ప్రపంచంలో తల వంచకుండా ఎవరికీ భయపడకుండా ఉండే ఉద్యోగం ఏంటో తెలుసా? వ్యవసాయం.
తాతగారు ఏంటి ఎక్కడి నుంచి వస్తున్నారా?
పొలం నుంచి అండి.
పొలమా? ఏంటిది గడ్డి కోసుకెళ్తున్నారా? దేనికి, ఆవులకే మేక గేదెలకే?
ఆవులండి రెండు ఆవులు, రెండు దోళ్ళు ఉన్నాయి, మంచి దోళ్ళు అండి.
ఆహా.
జెర్సీ దోడు ఒకటి, ఒంగోలు దోడు ఒకటి, రెండు పాలకుర్చి అండి.
ఓకే ఓకే. అట్లే. ఉమ్.
ఇంకా పరీక్ష చేయించ టెస్ట్ చేయించలేదు.
ఆహా.
టెస్ట్ చేయించాక అప్పుడు దాన గీన గట్టిగా పెట్టి మేపుతాను.
ఆ, మేపుతావా?
ఇంకొక వారం ఉందండి, మూడు మాసాలు అవుతాయి రెండు పాలకుర్చి.
ఉమ్.
వాటిలో టెస్ట్ చేయించాను, ఇరగ తీసి మేపుతాను అప్పుడు వాటిని.
ఓకే ఓకే. ఆ. ఇప్పుడు వ్యవసాయం చేస్తావు తాతయ్య మీరు?
మూడు ఎకరాలు డైలీ కూలి పనికి వెళ్ళిపోతాను.
మూడు ఎకరాల కూలి పనికి వెళ్తా వ్యవసాయం చేస్తావు అది.
ఇప్పుడు ఆరు వందల యాభై రూపాయలు తెచ్చుకున్నాను ఇప్పటికి.
అమ్మ నీ అమ్మ.
ఆరింటికి వెళ్ళాను, వచ్చేస్తాను ఇప్పుడు.
ఆ, ఆరింటికల్లా టైము ఎంత, ప- ఒంటి గంట అవుతుంది.
మరి పన్నెండింటికి క్లోజ్ అండి పని అక్కడ.
అస్సలు అలా ఉంటది మనతోటి. ఆ, ఏం పని తాత కూలి పని అంటే?
అంతే అండి. వ్యవసాయం పని, చేలో కలుపు తీయటమో, గట్లు కోయటమో, లేకపోతే మీకు ఏదో ఒక పని అండి, వ్యవసాయం పని.
తీయటమా? ఓకే. ఆ, ఇప్పుడు వాతావరణం ఇలా ఉంది కదా, చెరువు పొలాల పొలాలకు మంచిదేనా వాతావరణం?
చెడ్డ చెడ్డ ఉంది, ఇలాగ ఉండాలి వాతావరణం
ఇప్పుడు ఇలాగే ఉండాలంటావా? వర్షాకాలం మనకి నీట్గా వెళ్ళిపోతుంది.
ఉండాలండి.
ఉమ్.
తర్వాత రేపు పొట్ట తగిలితే చూడండి సేలుకి, ఆ టైంలో ఎండ కాసేయాలి.
ఆ, అవును, ఎండ కాసేది. ఆహా, అప్పుడు బాగుంటుంది అంటావా?
తిరగ పని చేస్తుంది మరి చేయనప్పుడు.
ఇప్పుడు ఉన్నంత వరకు వాతావరణం పొలాలకు సహకరిస్తుంది,
సగం తోడు ఉంటుందండి వాతావరణం.
తోడు ఉంటది. ఉమ్. ఇంకేంటి తాతయ్య మరి విశేషాలు? ఇప్పుడు ఇంటికి వెళ్ళి భోజనం చేసి మళ్ళీ మధ్యాహ్నం నుంచి పొలానికి వెళ్తావా? ఇంకా ఏం లేదా?
ఇంకా వెళ్ళక్కర్లేదండి. ఇప్పుడు వెళ్తాను, అక్కడ దగ్గర క్లీన్ చేస్తాను, ఆడొచ్చి చేస్తారు క్లీనింగ్.
ఇంకా వెళ్ళక్కర్లేదు. ఉమ్. ఆహా.
పచ్చగడ్డి వేసేసండి, స్నానం చేసేసి భోజనం చేసి ఒక అరగంట టీవీ చూసి
ఉమ్. ఉమ్. ఆ, అరగంట టీవీ చూస్తావు.
ఒక అరగంట పడుకోను,
ఆ, అసలు ఆ, పడుకో ఇంకా. ఆ, ఓకే ఓకే. ఆ, ఆ.
ఊళ్ళోకి వెళ్తానండి. ఊళ్ళోకి వెళ్ళి కంజే తెచ్చపాట పనికి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర కూర్చుంటాను.
ఆ. పనికి మళ్ళా
అదే పనికి అంటే ఏది పని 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 చేయాలండి అంటే మీ కోపం అంటే
పని పడి తినాలంటే వాళ్ళు కూర్చుని కాసేపు మొత్తం. చిచి, అలా అని కాదు, నేను పని తాత, నేను జాబ్ చేస్తాను, ఇంకా నీతో పాటు సరదాగా ఇలా ఖాళీ టైంలో వీడియోలు తెస్తా ఉంటాను అనమాట.
ఆ బట్టికి అయిపోయాకంటే మళ్ళీ నాలుగింటికల్లా వచ్చేస్తాను.
ఓకే. ఆ.
వచ్చేసి ఇంటి దగ్గర బాగా చేసుకుని మళ్ళీ స్నానం చేసేసి ఫుడ్ చేసేసి రాత్రి పదకొండింటి దాకా టీవీ చూస్తాను.
ఉమ్. ఆ. వయసు ఎంత ఉంటుంది ఇప్పుడు అయితే?
యాభై ఎనిమిది సంవత్సరాలు.
యాభై ఎనిమిది సంవత్సరాలు నొప్పిలా ఉన్నదా అది? ఆ.
ఆ చెట్టు అయితే మూడు నిమిషాలు ఎక్కి కోసిచ్చేస్తాను కాయన.
ఆ. ఆ. ఏంటి చెట్టు ఎక్కేస్తావా?
ఇలాగే
ఇలా ఎక్కేస్తా ఏమీ లేకుండా ఇంకా.
ఏమను ఈ కొడవటికి వెళ్తాను, మొత్తం కాయలు కోసేస్తాను.
ఆ. అమ్మని అమ్మ జీవితం కానీ. ఆ.
ఇంజిన్ మట్టుకి దేవుడు ఆస్తి లేదు.
అంతే చాలు. ఆస్తి ఎందుకు తాత? కోటి రూపాయలు ఆస్తి ఎందుకు చెప్పు.
నాకు ఉన్నది రెండు కొంచాలు బస్సు ఇక్కడే ఉంది.
ఓకే. ఉమ్. ఆహా, ఓకే.
ఆ కొబ్బరి ఆ మామిడి మొక్కలు ఇక్కడ అది ఊడ్చుకుంటా బయట మూడు ఎకరాలు కౌలు చేస్తాను.
ఆ. ఆహా.
చేసుకుని ఏ రోజు పనులకి వెళ్ళిపోతాను.
ఓకే. అంటే నీవు నీ పొలం పని చేసుకుంటాను, పనికి వెళ్తావు.
నాకు కొడుకు కూతురు. నా చేలో పని లేదు కాబట్టి అది ఇప్పుడు వెళ్ళిపోయి పడేసి సీట్లు భోంచేసి చేలో పని చేసుకుంటాను. వెళ్ళి చేలో పని అయిపోయింది.
ఆహా. నువ్వు ఇప్పటికి ఇలా ఉన్నావంటే పని కారణం, లేదంటే మాలాగా కాళ్ళు ఎప్పుడు చేతులు ఎప్పుడు అయి ఉండవు.
అయ్యలేవమ్మా, అయ్యలేవు అసలు ఏమి ఎప్పుడు ఇప్పుడు ఇప్పుడు మట్టుకి హాస్పిటల్కి వెళ్ళి బిల్ వేసుకోవడం జరగదు.
ఆ, దేవుడు దయ పోన్లే తాత, అలా ఆరోగ్యంగా ఉండాలి. ఇప్పుడు ఉమ్ చూసారా, హాస్పిటల్కి వెళ్ళి బిల్ వేసుకోవడం అనగ తాత, అది అప్పుడు ఫుడ్.
ఎప్పుడన్నా ఏంటంటే మాకు పొలాల్లో ఒకసారి ఆటోమేటిక్గా ఏ మంటల కప్పులు తేళ్ళు ఉంటాయి, అటువంటిప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ బట్టలు మూడు అక్కడికి పోయి చేయించుకోవాలి తప్పదు.
ఆ ఆ తప్పదు మరి, ఇంకా కుట్టినప్పుడు మరి పోటు తప్పుకోలేం కదా. ఇప్పుడు తాత, ఇప్పుడు నువ్వు ఫుడ్ ఏం తింటావు పొద్దున్నే?
పొద్దున్నే ఇడ్లీ కానీ దోశ కానీ ఏదో తింటాం.
ఏదో ఒకటి తింటావు. మధ్యాహ్నం ఎన్నింటికల్లా తినేస్తావు భోజనం? ఒంటి గంట పన్నెండులోపు తినేస్తావా?
ఇప్పుడు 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 భోజనం తింటాను కరెక్ట్గా.
ఇప్పుడు వెళ్ళి తినేస్తావు.
ఇప్పుడు వెళ్ళి స్నానం చేసి భోజనం చేస్తాను.
సాయంత్రం ఎన్నింటికి పడుకుంటావు?
సాయంకాలం నైట్ పదకొండు అవుతుంది ఏ రోజు పడుకున్నాడికి, మళ్ళీ నాలుగింటికి లేచిపోతాను.
పదకొండు అయిపోద్ది. నాలుగింటికి
ఎక్కడికి వెళ్ళా సార్, మూడింటికి వచ్చి నాలుగింటికి లేచి లేచిపోయి టీ తాగుతాను, బెడ్ కాఫీ
నాలుగింటికి లేచి ఏం చేస్తావు? బెడ్ కాఫీ మేడం గారు పెట్టించేస్తారు. ఓకే.
ఊరుకొని పక్కనే
అసలు అప్పట్లో అప్పట్లో వైఫులు అంటే మాట్లాడేవారు, ఇప్పట్లో చీప్ రేట్ ఇచ్చి కూడా వేస్తున్నారు.
పెట్టేస్తారమ్మా. పెట్టేసండి మొక్కనాడు టీ తాగేసి వెళ్తాను ఆవుల దగ్గర. ఈ గుమ్మ ఆవులు, ఇదేమో ఇల్లు, ఇది గుమ్మం.
ఆహా
ఇక్కడ మా ఇల్లు అలా నెక్స్ట్ ఉంటుంది పైన క్లీన్ చేస్తారు ఇక్కడ దగ్గర శుభ్రం కట్టేసేసి కోళ్ళు ఉంటాయి వాటిని వదిలేస్తాను.
ఆహా ఓకే.
వదిలేసి ఆ సంచులు ఉంటాయి కదా, ఆ పక్కన బోధ ఉంటుంది, అది కాళ్ళ పట్టుకుని క్లీనింగ్ చేసేసి మొఖం కడిగి టిఫిన్ అయిపోద్ది ఇలాగని చేసేసి డ్యూటీకి వెళ్ళిపోతాను పొలం.
ఓకే. డ్యూటీ డైలీ ఇదే పని. ఓకే తాత, ఇంత కష్టపడుతున్నావు అంతే, కష్టపడుతున్నావు కాబట్టి దేవుడు అంత ఆరోగ్యం ఇచ్చాడు. ఇప్పుడు ఏమవుతుందంటే సిచ్యువేషన్, ఈ ఈ పనులు మేము చేయలేం. అప్పుడు నువ్వు చేసే పనులు మేము చేయలేం, ఎందుకంటే మీకు నువ్వు చిన్నప్పటి నుంచి ఇంకా అంత దృఢంగా పెరిగావు కాబట్టి.
నేను చేయలేను. అవును,
ఇప్పుడు మీ పిల్లలు మరి ఎలా ఉంటారు ఒకరి గురించి?
నాకు కొడుకు కూతురు అండి.
ఓకే.
కూతురికి పెళ్ళి అయ్యప్పుడే మనవడికి ఇరవై సంవత్సరాలు వచ్చిన ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు భీమవరం.
అబ్బో, మనవడికి మనవడికి ఇరవై సంవత్సరాలు వచ్చిన నువ్వు సైకిల్ దొక్కి కింగ్లే చెట్టు ఎక్కేస్తున్నావు.
సైకిల్ పిల్లి, సైకిల్ పిల్లి గోదావరిలో.
ఓకే, సెకండ్ పిల్లలు మన గోదావరి అవతల.
మనవరాలేమో మూడో సంవత్సరం ఇంటర్ ఇంజనీరింగ్, ఇద్దరికి పీసీట బాగా చదివారు.
ఆహా, పోన్లే పోన్లే.
ఏంటంటే సైకిల్ పిల్లి తల్లిదండ్రి హాస్టల్లో పరిచయం పిల్లలని భీమవరం కాపురం వెళ్ళిపోయారు.
ఓకే.
మనదాకా పాడి ఉండేదండి, రెండు సంవత్సరాలు పాడి మానలేదు. మొన్న అమ్మేసాను ఆరు ఇరవై నాలుగు వేలకి.
పోన్లే.
ఇవన్నీ మ్యాప్లో కష్టం వద్దని ఏ రోజున వారానికి వచ్చే భీమవరం పట్టుకెళ్ళేవారు పాలు
ఇప్పుడు పొలాల సంగతి అయితే పొలాలు అన్ని బాగానే ఉన్నాయి. నీ పొలంలో తీసావు కలుపు?
తీసాను.
తీసా. సరే తాత, మన వాళ్ళందరికీ హాయ్ చెప్పు ఒకసారి, ఇలా హాయ్ చెప్పు. ఈ తాత వచ్చి ఓడూరు, ఓడూరు వచ్చి ఓడూరు ఓడూరు వచ్చి మనం అయితే తాతగారితో మాట్లాడాం.
ఓడూరమ్మ మరి.
ఇట్లాగే ఇంకా మాట్లాడితే వెళ్దాం, మీరైతే అక్కడ మిస్ అవ్వద్దు.